ఆరుంగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం సకాలంలో కొనుగోలు చేయకపోవడం వల్ల అకాల వర్షాలకు వరి ధాన్యం తడిసి ముద్దయిందని, ఇప్పటికైనా వెంటనే వరి ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి రైతాంగానికి అండగా నిలవాలని CPI ML New Democracy Nizamabad జిల్లా కార్యదర్శి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. 25 మే 2025న దర్పల్లి మండల కేంద్రంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. దాసు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం రైతుల రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలని, రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో భీమ్గల్ సబ్ డివిజన్ కార్యదర్శి బాలయ్య, ఏఐకేఎంఎస్ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి కారల్ మార్క్స్, ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి పోషెట్టి, ఏఐకేఎంఎస్ నాయకులు నిమ్మల భూమేష్, గులాం హుస్సేన్, పిట్ల ఎల్లన్న, నర్సాగౌడ్, పీవైఎల్ నాయకులు మల్కీ సంజీవ్, మహమ్మద్, ఐఎఫ్టియు నాయకులు సొప్పరి గంగాధర్, మనెమ్మ, సాయన్న తదితరులు పాల్గొన్నారు.
అకాల వర్షాలకు తడిసి ముద్దైనటువంటి వరి ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఆపరేషన్ కగారు పేరుతోని నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజల మౌలిక సమస్యలు పరిష్కరించకుండా, ప్రజలు ప్రశ్నించకుండా, ప్రజలు గొంతెత్తి మాట్లాడితే అణచివేసే విధానం సరైనది కాదు. ఇవాళ నరేంద్ర మోడీ కానీ అమిత్ షాలు కానీ 2026 వరకు, 26 మార్చి వరకు అసలు నక్సల్ లేకుండా చేస్తామని చెప్పి ఒక దేశాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. వాస్తవానికి గిరిజన ప్రాంతాలు, లంబాడి తండాలు మొత్తం ఈ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో విలువైనటువంటి ఖనిజ సంపద ఉంది, ఆ భూమి గనులున్నాయి, ప్రకృతి సంపద ఉంది. ఈ సంపద మొత్తం అంబానీ ఆదాని లాంటి కార్పొరేట్ అధిపతులు కట్టుబెట్టేటువంటి కుట్రలో భాగంగా మొత్తం గిరిజన ప్రాంతాలని మొత్తం భయకంపితులు చేసే విధంగా కుట్ర చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. నిజంగా దేశం మీద ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ సంపదను ప్రజలకు చెందేటట్లు చూడాలి కానీ ఈ పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు చెందేటట్లు చేయడం దుర్మార్గం. కాబట్టి వెంటనే ఆపరేషన్ కగార్ ఆపాలని చెప్పి కోరుతా ఉన్నాం. దేశంలో శాంతి కావాలంటే దేశంలో ఉన్నటువంటి భూమి సమస్య కానీ, నిరుద్యోగ సమస్య కానీ, వైద్యరంగ సమస్య కానీ, వివక్షత కానీ వీటన్ని పరిష్కరించాలి. వాటన్ని పరిష్కరించకుండా ఎన్నికల్లో వచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయకుండా ఇవాళ ఆ వాగ్దానం నుంచి తప్పించుకోవడం కోసం ఇవాళ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కానీ, లేకుంటే మావోయిస్టు కానీ, లేకుంటే ప్రగతిశీల శక్తుల మీద కానీ, లేకుంటే ముస్లింల కానీ, దళితుల మీద కానీ అకారణంగా దాడి చేస్తూ తప్పుడు మాటలు మాట్లాడుతుంది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఈ దుర్మార్గాన్ని ఆపాలి, ఈ ఆపరేషన్ కగార్ ఆపాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజల యొక్క కోపానికి ఈ ప్రభుత్వం బలికాక తప్పదని చెప్పి న్యూ డెమోక్రసీగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.